ఐపోలవరం మండల పరిధిలోని గుత్తినిదీవి జీవేమవరం గ్రామంలో ఆక్రమణ చెరువులో అధ్వానంగా ఉన్న శ్మశాన వాటిక గ్రామస్తుల ఐక్యతతో అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. రెండు గ్రామాలకు చెందిన పలువురు దాతలు మానవతా దృక్పథంతో సమిష్టిగా తమ వంతు శ్మశాన వాటికకు సహాయ సహకారాలు, ఆర్థిక సహకారం అందించడంతో శ్మశాన వాటికలో అన్ని హంగులను ఏర్పాటు చేశారు. మొత్తం సుమారు ఇరవై లక్షల వ్యయంతో శ్మశాన వాటిక ఆధునీకరణ పనులను శరవేగంగా నిర్వహించారు. దీంట్లో భాగంగా గురువారం గ్రామానికి చెందిన పేరాబత్తుల రాంబాబు జ్ఞాపకార్థం ఆయన కుటుంబ సభ్యులు పేరాబత్తుల శ్రీనివాస్ నలభై మొక్కలను అందజేశారు. ఈ సందర్భంగా అభివృద్ధి కమిటీ ప్రతినిధులు శ్మశాన వాటిక అభివృద్ధికి సహకరించిన దాతల వివరాలను మీడియాకు వెల్లడించారు. ఇప్పటివరకు శ్మశాన వాటిక అభివృద్ధికి పంతొమ్మిది లక్షల పదహారు వేల ఐదు వందల ఇరవై నాలుగు రూపాయలు ఖర్చు చేశామని తెలిపారు. రెండు గ్రామాలకు చెందిన దయగల దాతలు పదహారు లక్షల తొంభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఐదు రూపాయల విరాళాలను అందించారని తెలియజేశారు. ప్రత్యేకంగా సాధనాల సముద్రరావు జ్ఞాపకార్థం ఆయన కుమారుడు సాధనాల శ్రీనివాస్ ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షలతో శ్మశాన వాటిక ముఖద్వారాన్ని ప్రత్యేకంగా తయారు చేయించారని అన్నారు. అలాగే జీవేమవరం గ్రామానికి చెందిన ఆకుల ఏడుకొండలు ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షలతో శివుడి విగ్రహాన్ని అత్యంత సుందరంగా ఏర్పాటు చేశారని తెలిపారు. అలాగే గుత్తినిదీవి మాజీ సొసైటీ అధ్యక్షులు కసిలింక నరసింహమూర్తి ఒకటి పాయింట్ నాలుగు సున్నా లక్షలతో వాటర్ ట్యాంక్ నిర్మాణం, గుత్తెందీవి సర్పంచ్ లంకలపల్లి దుర్గాదేవి ముండ్రా సుమారు లక్ష రూపాయలతో మట్టిని తోలించి గ్రౌండ్ ఫిల్లింగ్ చేయించారన్నారు. చిక్కాల త్రిమూర్తులు సుమారు డెబ్బై వేలతో రేక్షెడ్ నిర్మాణం, కొప్పర వల్లేశ్వరరావు బ్రదర్సు యాభై వేల నూట పదహారులు, కంతేటి పెదబాబు బ్రదర్స్ యాభై వేల నూట పదహారు విరాళాలను అందజేశారని అన్నారు. గంగాబత్తుల సూర్యనారాయణ అమ్ములు దంపతులకు జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాస్ నలభై ఐదు వేలతో కూర్చునే బల్లలను అందించారని తెలిపారు. అలాగే తమకు తోచిన కొద్దీ వివిధ సంఘాలు, పలువురు నాయకులు, గ్రామస్తులు విరాళాలు అందించి సహాయ సహకారాలు అందించారని తెలియజేశారు. వారందరికీ శ్మశాన వాటిక అభివృద్ధి కమిటీ ప్రతినిధులు కృతజ్ఞతలు తెలియజేశారు. అలాగే శ్మశాన వాటిక అభివృద్ధిలో దగ్గరుండి పర్యవేక్షిస్తూ విశేష కృషి చేసిన గ్రామస్తులు చక్రం ప్రసాదు, శ్రీనివాస్, ఏడుకొండలు బృందాన్ని అభినందించారు.
బాగా మీరు తీసారంటే ఇంకా మీరు చాలా దాకా చూసే ఉంటారు ఆ గుడి దగ్గర. ఈ సరాయి వేసుకుని ఉంటాడు.
అందరూ నాకు వెనక్కి వెళ్ళరా, కురసకున్నాడు కొద్ది వెళ్ళరా.
నేను పొడుగ్గా ఉన్నాను కదా.
అది
సరిపోదు.
నేను అది చెప్తాను కూడా, చెప్పాను కూడా.
వెళ్ళిపోదండి.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది,
ప్రతి రోజు ఉండాలండి. వెళ్ళారండి. కొద్ది మట్టి ఒక బెడ్ వేయండి, అంత తలక బెడ్ వేయండి. అంతే. అదేంటి తలక బెడ్ వేయండి, పర్లేదు వేయండి. అవి తర్వాత మేము చూసుకుంటామండి, గోతులో పెడతాను. రండి.
రాంబాబు రా.
వెళ్ళండి.
ఇలా చూడండి, చెప్పారు ఎటు చూడండి.
చూడండి.
చెప్పు చూడండి,
తాగండి.
నేను వచ్చి ఫోన్ చేస్తాను. అయితే
ఆ పక్కన చిన్న బెడ్, చిన్న బెడ్ వేయండి. అమ్మో ఆ ఖాళీలో చేత్తో బెడ్ వేయండి. అది పెట్టండి. బాగుంది. కొంచెం కొద్ది మట్టి వేయండి, చేత్తో మట్టి వేయండి. కొద్ది రోజు నీళ్ళు వేయించండి. ఒకవేళ ఖాళీ ఎవరు లేకపోతే మీరు కంపల్సరీ రావాలి. అది నీళ్ళు రండి, బయట నీళ్ళు రా. అది ఓకే. అది కింద నుంచి పోయి బాగా కింద నుంచి పోయి ఎడుతుంది బాగా.
అలా.
ఆ పక్కన ఆ పక్కన ఖాళీ.
అలా అటు చూడండి, అటు చూడు,
మట్టి
పై చూడు,
పైకి చూడండి, చూడండి అలాగా మట్టి.
అలాగా అలాగే అలా చూడు.
పెడతానండి. ఓ మట్టి అండి, కొద్ది చెరుకు బెడ్డ వేయండి.
చక్రం అలా స్కై విజన్ ఆయన చేత ఒక్క పట్టించు.
మండలం ఉత్తింది వేమవరం తాలూకు హిందూ శ్మశాన వాటిక. దీన్ని నవీకరణ అనుకోవాలో సుందరీకరణ అనుకోవాలో తెలీదు. కేవలం ముప్పై సెంట్లు ఉన్న దాన్ని ప్రభుత్వం, ప్రజలు అందరి సహకారంతో పూర్తి స్థలాన్ని ఆక్రమించుకుని ఇరు ఇరు గ్రామాల ప్రజల ఆర్థిక సహకారం, అన్ని రకాల సహకారాలతో దీన్ని చాలా సుందర సుందరీకరణ అన అన శ్మశానాన్ని సుందరీకరణ అనాలో అనకూడదో నాకు తెలీదు, కానీ అంత సుందరంగా తీర్చిదిద్దారు స్వామి. దీంట్లో పాల్గొన్న అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తాను. ఈ ఇందులో పేరాబత్తుల ఆదినారాయణ గారు అబ్బాయి రాంబాబు జ్ఞాపకార్థం రాంబాబు రాంబాబు జ్ఞాపకార్థం వా వారి కుటుంబ సభ్యులు ఈ ఏంటి స్వామి తమ్ముడు శ్రీనివాసరావు
రాంబాబు తమ్ముడు.
తర్వాత ఈ కార్యక్రమం అంతా మా ఆకుల ఏడుకొండల గారి నాయకత్వంలో ఆయన ఇరవై నాలుగు గంటలు తన సొంత పని వదిలేసి, తర్వాత గంగాబత్తుల చక్రం చాలా చాలా పూర్తి శ్రద్ధ పెట్టి దీనికి నూటికి నూరు పాళ్ళు న్యాయం చేశారు స్వామి. చాలా సంతోషం.